హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే తీపి కబురు గుడ్ న్యూస్ని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రేపు అనగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో తొమ్మిది గంటల సమయం నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఇటువంటి కార్డు అనేది ఉంటేనే, ఇటువంటి రెండు అప్డేట్స్ అనేది చేపించుకొని పెన్షన్ లబ్ధిదారులు ఉంటేనే వారి బ్యాంక్ ఖాతాలలో రేపటి నుంచి మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ వారికి ఆగస్టు నెల డబ్బులు జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను ఈ సెప్టెంబర్ నెల డబ్బులలో కలుపుకొని రెండు సార్ల పెన్షన్ డబ్బులను అయితే వారి బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక అలా కాకుండా మీకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో త్వరగా జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో మనకి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి మహిళలు ఉన్నారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను జమ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు మన తెలంగాణలో అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్నటువంటి bell icon notification symbol on అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా వీడియోని లైక్ పోతే మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి తిరిగి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక గవర్నమెంట్ ఆర్డర్ని కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి లబ్ధిదారులు అంటే ఎవరి బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates, అదేవిధంగా మనకి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగులకు, రెండు వేల పదహారు రూపాయలు వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు జమ చేయాలని అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలంట. సో ఎవరైతే ఈ అప్డేట్ చేయించుకుంటారో వారికి మాత్రమే రెండు పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో ఈ నెలలో ఎట్టి ఎట్టి విధంగానే పాత పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల కోసం కూడా చాలా మంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ రెండు కొత్త పథకాలు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలు ఎన్నికల సందర్భంగా నవంబర్ నెల చివరి ఆఖరిలో మనకి డిసెంబర్ నెలలో అయినా నవంబర్ నెలలో అయినా డేట్ అనేది ఫిక్స్ చేసి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసినప్పుడు ఈ కొత్త పెన్షన్ డబ్బులను, మహాలక్ష్మి డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పటివరకే నిధుల సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు, అర్హతల జాబితా సిద్ధం చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక దాదాపు తొంభై తొమ్మిది శాతం రాబోతున్నటువంటి నవంబర్ నెలలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే ఆ సెప్టెంబర్ నెలకు పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.